హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది కదండి. ఇలా స్వీట్ అప్పుడప్పుడు స్వీట్స్ చేస్తూ ఉండాలి, పిల్లల కోసమైనా మన కోసమైనా. కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. ఒక టూ మినిట్స్ వేయించాక క్యారెట్ వేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు వేయించాలండి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇందులోనే పాలు వేసేసుకోవాలండి. వన్ కప్ పాలు వేసేసుకోవాలి. వేసేసి కొన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫైవ్ మినిట్స్ తర్వాత సగ్గు బియ్యం వేసేసుకోవాలండి. కలిపేసుకోవాలి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికేస్తుంది. మనం నానబెట్టుకున్నాం కదండి, నానబెట్టుకోవాలి ఫస్టే. హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. కొన్ని వాటర్ వేసి కరిగించుకోవాలండి. ఎలాంటి పాకం అవసరం లేదు మనకు. ఉడుకుతుంది, ఉడికేస్తుంది. క్యారెట్ వేసేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నానండి. ఇలాచి కూడా వేసేసుకోవాలి. అలా అలాగే పాకం ఉంది కదా, పాకం కూడా వేసుకోవాలండి. వేసి కలిపేసుకోవాలి.
వేసిన తర్వాత ఇది
అంతేనండి. చివరిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలండి, అంతే.
కొన్ని అయితే కొన్ని.
టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి.
అదే ఓ
పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇది.
సూపర్. నేను చెప్పిన అన్నీ వినొచ్చింది.